ఈ ప్లాస్టిక్ చాపరు యూజ్ చేయొద్దు అనుకుంటా, కానీ ఈ కట్టరు ఇది బాగుంటుంది, ఈజీగా ఉంటుంది చాప్ చేయడానికి, కట్ చేయడానికి. సో అందుకని దీన్ని తీసేయలేకపోతున్నాను. వుడ్డుది కూడా ఉంది కానీ దానికి ఇది లేదు, చాప్తోనే కట్ చేయాలి. ఇదైతే హ్యాండ్లింగ్ బాగుంటుంది. వీడికి సరిపోతుంది ఇది.
వంట చేసేదేమో కానీ అంట్లే ఎక్కువ పడతాయండి. ఇది అర్ధ గంటల పని అయిపోతే అంట్లు తోమేది గంట పడుతుంది. నిన్న బిర్యానీ చేసిన, సింకు నిండిపోయింది గిన్నెలకు, అవి కడగనికి మళ్ళీ ఒక గంట. టమాటా కట్టర్తో కంటే చాక్తో నీట్గా కట్ అవుతుంది. సో అందుకని నేను చాకు యూజ్ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఉడుకుతుంది. ఇది పూర్తిగా ఉడికించుకోవద్దు, ఒక 50% ఉడికితే చాలు. తర్వాత మనము కర్రీ చేస్తాం కదా, ఆయిల్ అవి వేసి అందులో ఉడికించుకుంటే టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కుక్కర్లో వేస్తే 2 విజిల్లకు ఉడికిపోతుంది. టైం లేనప్పుడు అలాగ చేసుకోవాలి.